ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ రెబ్కా. జనవరి ముప్పై తారీఖున మీకు గుర్తుందో లేదో ఆ రోజు ఒక కేసు అయితే ఫైల్ అవ్వడం జరిగింది. అది కూడా రాజస్థాన్లో. సో అంటే రీసెంట్గా పెళ్ళైనటువంటి ఆశీష్ అలాగే అంజనా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత రోడ్ పైన వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అయ్యి తను చనిపోయాడని చెప్పేసి కేసు ఫైల్ చేసుకున్నారు. ఈ విషయం మరి ఎంతమంది గుర్తుందో లేదో. సో అన్ ఆ విషయం ఇప్పుడు నేను ఎందుకు గుర్తు చేస్తున్నాను అని అంటే, రీసెంట్గా రెండు రోజుల క్రితమే దీని గురించి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. మంచి అప్డేట్ అని ఎందుకన్నాను అని అంటే, చాలా మంది కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంటూ ఉంటారు, మరి కొంతమంది పెద్దలు కుదిర్చినటువంటి సంబంధాలు చేసుకుంటూ ఉంటారు. ప్రేమ వివాహాలేమో కొన్ని చిగురిస్తూ ఉన్నాయి, కొన్నేమో అవి ఏ దారు మలుపు పడుతున్నాయో కూడా తెలీదు. అసలు ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, సో వీళ్ళిద్దరి సంఘటన మనందరికీ తెలిసిందే. రోడ్డు దగ్గర ఇద్దరు కూడా పడి ఉంటే ఎవరో కాల్ చేసి ఇట్లా యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసి చెప్పినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడికక్కడే భర్త చనిపోవడము, భార్యకి కొన్ని గాయాలు అవడము జరిగింది. సో అందరం కూడా మనం ఏమనుకున్నాము, అయ్యో పాపం కొత్తగా పెళ్ళయింది, మూడు నెలలు కూడా కాలేదు, భర్త లేకుండా అయిపోయిందని జాలి పట్టం, తన పైన సింపతి చూపించారు. కానీ ఇప్పుడు ఒక ఘోరమైన నిజం చెప్పబోతున్నాను మీ అందరికీ. సో వీళ్ళకి పెళ్ళైన తర్వాత అలా మంచిగా రోడ్డు వాకింగ్కి వెళ్దాము, సో ఏకాంతంగా గడుపుదాము, ఇంట్లో అందరు ఉంటారు కదా అని చెప్పి భార్య భర్తని వాకింగ్కి తీసుకొని ఏకాంతంగా ఉండే ప్లేస్కి తీసుకొని వెళ్ళింది. సో అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి చుట్టూ కూడా ఎవరు లేకపోవడం గమనించిన తర్వాత సో ఒక వెహికల్ వచ్చింది, గుద్దేసింది, నా భర్త చనిపోయాడు, సో నాకు కూడా యాక్సిడెంట్ అయిందని చెప్పి పోలీసులు అడిగినటువంటి కేసులో ఇదైతే నోట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఒక భయంకరమైన నిజం అని ఎందుకు అన్నాను అని అంటే, ఎవరైతే అంజు ఉన్నారో అంజు బాయ్ ఫ్రెండ్ సంజు, బహుశా వీళ్ళిద్దరి పేర్లు కలిసాయేమో, అంజు సంజు, అందుకనే ఇద్దరు ఏకమయ్యారు. అది కూడా పెళ్లికి ముందే ఇద్దరు కలిసి. అలాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకోవడం? అసలు ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? చంపింది ఎవరో కాదు, తన భార్యనే. అది కూడా ఎందుకో తెలుసా? ప్రేమించిన ప్రియుడు కోసం తనకి అతనితో ఉండడానికి ఇష్టం లేక పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడున్నటువంటి సంజుతోటి ప్లాన్ వేసి ఎవరైతే భర్త ఉన్నాడో, అంటే నిన్ను ఎంతో ఇష్టంగా అంగరంగ వైభవంగా ఉన్న ఆస్తినంతటిని కూడా అందరికీ చూయించుకునే విధంగా నా భార్య అని చెప్పి ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకున్నటువంటి నీ భర్తని తనే చంపించేయడం అనేది ఇక్కడ అందరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకు ఆశ్చర్యం అని చెప్పాను అని అంటే, సో పెళ్లికి ముందు తినకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనో తిను ఇష్టపడుతుందో అని ఎవ్వరికీ తెలీదు. ఆఖరికి ఇంట్లో ఉన్న పేరెంట్స్కి కూడా తెలీదు. ఒకవేళ బహుశా తెలుసుంటే ఫైట్ చేసో లేదు అని అంటే తనని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టో కొట్టో ఇంకేదో చేసి తనను ఒప్పించి పెళ్లి చేసి ఉండేవారేమో. ఎవ్వరికి తెలియకుండా ఈ యొక్క సంబంధాన్ని నడిపించుకుంటూ ఎవరికి అనుమానము రాకుండా భర్తతోటి కాపురం చేస్తూ మూడు నెలలు కాపురం చేసిన తర్వాత కొత్త జంట మురిపం పోయిన తర్వాత భర్తని ప్లాన్ వేసి మరి చంపేసింది ఈ భార్య. సో ప్లాన్ ఎలా వేసుకున్నారు అని అంటే, తిను పెళ్ళైన దగ్గర నుంచి ఈ అంజు ఎవరైతే ఉన్నారో తను ఆ పుట్టింటికి వెళ్ళిపోయి, అంటే పెళ్ళైంది కదా సరే అమ్మ నాన్నతోటి ఉండాలనుకుంటారు. సో అమ్మ వాళ్ళ దగ్గర కొంచెం బెంగగా ఉంటుంది కాబట్టి అక్కడే ఉంటుందని చెప్పి భర్త కూడా వదిలేయడం. అక్కడికి తనెందుకు వెళ్ళింది అని అంటే అమ్మ నాన్న మీద బెంగతో కాదు వెళ్ళింది, ప్రియుడి మీద మోజు తీరక అక్కడికి వెళ్ళిందని చెప్పేసి ఈ రోజు పోలీస్ వాళ్ళు వాదిస్తుంటే ఆ కేసు ఫైల్ ఒకసారి బయటకు తీస్తే తెలిసింది ఏంటంటే, ప్రియుడు కోసం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ప్రియుడితో ఉన్నటువంటి ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు ఈ ఆవిడ అంటే ఈ అందగత్తె ఉందంటున్నాను కదా, సో చాలా వరకు నేను అబ్బాయిల గురించి మాట్లాడుతుంటా, కానీ ఇలాంటివి జరిగినప్పుడే అసలు ఎందుకురా పెళ్లి చేసుకుంటున్నారు అనే స్టేజ్లో అబ్బాయిల్ని తీసుకెళ్లే సిచ్యువేషన్లో అమ్మాయిలు కూడా ఉన్నారు. సో అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. వీళ్ళు నలుగురు కలిసి ప్లాన్ వేసి వాకింగ్కి తీసుకొని వెళ్ళిన తర్వాత నిర్మానుష ప్రదేశానికి తీసుకొని వెళ్ళి ఆ భర్తని అత్తు దారుణంగా చంపేసిన భార్య. ఇంకా తర్వాత ఆ ప్లాన్ని ఎలా అమలు పరిచారంటే, వెహికల్ని తీసుకొని వచ్చి రోడ్డు పైకి ఆయన అందులో ఎక్కించుకొని కొంత దూరం తీసుకొని వెళ్ళి అక్కడ యాక్సిడెంట్ అయిందంటూ క్రియేట్ చేసి భర్తని చంపేసింది ఆ భార్య. సో ఇవన్నీ ఎందుకు బయటకు వచ్చాయనంటే, సో డెఫినెట్గా కేసు ఫైల్ అయినప్పుడు కొన్ని వరకు నడుస్తూ ఉంటాయి కదా, అంటే ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తూ ఉన్నప్పుడు ఆ ఎంక్వైరీలో భార్య చెప్పినటువంటి అంజు సమాధానాలు ప్రతిసారి పిలిచినప్పుడు ఒక్కో విధంగా ఒక్కో విధంగా మారడంతో పోలీస్ వాళ్ళకి డౌట్ వచ్చి అసలు ఏం జరిగింది ఏంటి అని సంఘటన స్థలానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాస్ని పరిశీలిస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఆల్రెడీ భర్తని ఎక్కడో పొదల్లోకి తీసుకెళ్లి చంపేసి ఆ తర్వాత దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించినటువంటి ఖతర్నాక్ భార్య అని అర్థమైంది. అంటే ఇప్పుడు నెటిజన్లు దీనిపైన ఎలా అంటే మండిపడుతున్నారు, అసలు నిజంగా ఆయన అంటే నీకు ఇష్టం లేకపోయినుంటే ఎందుకు పెళ్లి చేసుకోవడం, ఆల్రెడీ సంజుని ఇష్టపడ్డావు, ఇంట్లో గొడవ పడి ఉండాల్సింది. ఈ మధ్య కాలంలో చాలా మంది పిల్లలు అంటే ఇష్టపడుతున్నారు, సో అమ్మ నాన్న ఒప్పించుకుంటున్నారు, గొడవ పడుతున్నారు, ఇంట్లో నుంచి బయటకి పారిపోయి వెళ్ళిపోతే కూడా వాళ్ళని పట్టుకొని చంపేసినటువంటి పరిస్థితులు చూస్తున్నాం. మరి అంత ఫ్రీడమ్ ఉన్నప్పుడు అమ్మ నాన్నతో గొడవ పడి ఆయనతోనే వెళ్ళిపోయి ఉంటే అయిపోయి ఉండేది కదా. నిన్ను ఎంతో ఇష్టంగా అయ్యో నా భార్య చాలా అందంగా ఉంది, నా భార్య అని చెప్పుకోవడానికి ఇష్టపడే నీ భర్తని ఈ రోజు నీ ప్రియుడు కోసం నువ్వు ఈరోజు చంపేసావు అని అంటే, సో ఇలాంటి వాళ్ళని చూస్తున్నప్పుడే నిజంగా అందరిలో కూడా అసలు పెళ్లి చేసుకోవాలా లేదా అనే డౌట్స్ అయితే వస్తున్నాయి. సో మీరు చెప్పండి, రాజస్థాన్లోనే కాదు చాలా వరకు కూడా మనం ప్రతి ఒక్క దగ్గర వింటుంది ఇదే, అక్రమ సంబంధాలు, అక్రమ సంబంధాలు. ఇదైతే అక్రమ సంబంధం లిస్టుకి రాదు, కానీ ముందుగానే ప్రేమించి ఎవరినో ఒకరిని బకరా చేయాలనో, లేదు అంటే వాడి దగ్గర ఉన్నటువంటి ఆస్తిని కొట్టేయాలనో, మనం బ్రతకడానికి ఇంకేమన్నా కావాలి, దానికి సంబంధించిన ఆస్తి ఈయన దగ్గర ఉంది, చాలా కోటీశ్వరుడు అని చెప్పేసి వీడిని కుమ్మక్కయ్య ఏమైనా చెయ్యాలనుకున్నారా తెలీదు. కానీ ఇన్ కేస్ మీరు అలా అనుకునున్నా కానీ బహుశా వాడి దగ్గర డబ్బులు దొబ్బేసే ఏమో మీరు పారిపోయి ఉంటే అయిపోయి ఉండేది. అనవసరంగా ఓ నిండు ప్రాణాన్ని తీసేసుకున్నారు. వాళ్ళ తల్లిదండ్రులకి ఒక కొడుకును దూరం చేసినటువంటి సంఘటనలు. అంటే చాలా మంది కూడా చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అని అంటే, ప్రేమించినప్పుడు ధైర్యం లేకపోతే ప్రేమించకండి. అసలు ప్రేమించడమే తప్పని చెప్తాను నా లాంగ్వేజ్లో అయితే. ఎందుకనంటే ధైర్యం ఉండదు, దాన్ని ఒప్పుకొని ముందుకు వెళ్ళే సహనం ఉండదు, తల్లిదండ్రులతో మాట్లాడలేరు, చుట్టూ ఉన్న వాళ్ళతోటి మీరు వాదించలేరు. అలాంటప్పుడు అసలు ప్రేమించడానికి కాదు కదా, మీకు బ్రతకడానికి అర్హతే లేదు. మీ స్వార్థం కోసం ఇంకొకరి ప్రాణం తీసే రైట్ మనకు అంతకన్నా లేదు. అసలు ఇందులో చూసుకుంటుంటే ఎన్ని ట్విస్ట్లు వస్తున్నాయి అని అంటే, సో ఇలా కూడా హత్య చేయొచ్చా, ఈ విధంగా కూడా జనాల్ని మనం మోసం చేయొచ్చా అంటే, పోలీస్ వాళ్ళని మూడు నెలలుగా చుక్కలు చూపిస్తున్నటువంటి వీళ్ళు ఈరోజు పట్టుబడినప్పటికీ ఎంతకైనా సరే ఒకటి గుర్తు పెట్టుకొని, దొంగతనం ఖచ్చితంగా బయట పడుతుంది. మీరు తప్పు చేశారు అని అంటే అది ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ బయటకు వస్తుంది. దాని తర్వాత వచ్చే పర్యవసానాలు అవి చాలా దారుణంగా కఠినంగా ఉంటాయని మాత్రం గుర్తు చేసుకోండి. సో మరి రాజస్థాన్లో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? సో ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయొద్దు, బట్ మీరు కూడా ఒకసారి జాగ్రత్త వహించండి. ఎందుకంటే మన చుట్టూ చాలా మంది ఇలాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు కాబట్టి. సో ఇలాంటి వాటికి మరి ముఖ్యంగా దూరం అవ్వడం బెస్ట్. లేదు నీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఒకరిని ప్రేమించి ఇంకొకరితో వెళ్ళిపోవాలి అనుకుని ఇలాంటివి ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి దూరంగా ఉండండి. లేదు అని అంటే ఇలాంటి సంఘటనలో మీరు కూడా ఇరుక్కునే అవకాశం ఉంది. ఈరోజు ఫ్రెండ్ అని చెప్పేసి వాళ్ళిద్దరు వెళ్ళినందుకు అక్కడ కూడా కల్పరేట్గా వాళ్ళిద్దరు కూడా ఉండి వాళ్ళ లైఫ్ అంతా కూడా స్పాయిల్ అయిపోయింది. సో ఒక్కసారి చూసుకోండి వీళ్ళిద్దరు గురించి మీరు ఏమనుకుంటున్నారని డెఫినెట్గా సంజు అంజు పేర్లు కలిసాయనే నేను అనుకుంటున్నాను. సో వీళ్ళ గురించి డెఫినెట్గా కామెంట్ చేయడం మర్చిపోకండి.